తిరుమల అన్నమయ్య భవనంలో నిర్వహించిన టీటీడీ ధర్మకర్తల మండలి సమావేశంలో యాభై ఎనిమిది అజెండా అంశాలపై చర్చించి తీర్మానాలు చేశారు. మూడో క్యూ కాంప్లెక్స్ నిర్మాణ సాధ్యాసాధ్యాలపై అధ్యయనం కోసం కమిటీ ఏర్పాటు చేయనున్నట్లు ఈవో శ్యామలరావు తెలిపారు. శిలాతోరణం, చక్రతీర్థం అభివృద్ధికి నిర్ణయం తీసుకున్నట్లు చెప్పారు. టీటీడీ ఆలయాల నిర్మాణాలపై విధి విధానాలపై అధ్యయనానికి సబ్ కమిటీ ఏర్పాటు చేయనున్నట్లు వెల్లడించారు. సైబర్ నేరాల నియంత్రణకు సైబర్ క్రైమ్ లాబ్ ఏర్పాటు చేయనున్నట్లు ఈవో ప్రకటించారు. పారిశుద్ధ్యం నిర్వహణ మరింత మెరుగుపరిచేందుకు చర్యలు తీసుకోనున్నట్లు తెలిపారు.
వాళ్ళు క్యూ లైన్ లో ఉండి చాలా ఇబ్బందులు పడుతున్నారు. సో దీన్ని నివారించడానికి వారికి కూర్చుని కంఫర్టబుల్ గా కూర్చుని తర్వాత వారి సమయం వచ్చినప్పుడు వారి దర్శనానికి వెళ్ళేలాగా చేయడానికి ఏమన్నా అవకాశం ఉందా ఒకసారి పరిశీలించి చేయడానికి ఒక ఎవరికైనా కన్సల్టెంట్ తీసుకుని ఒక కమిటీ వేసి దాని మీద నిర్ణయం తీసుకోవాలనేది కూడా చేయడం జరిగింది. వచ్చేవాళ్ళు లక్షల్లో ఉంటారు, వసతి దొరికేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటుంది. మూడు వందల రూపాయల టికెట్ తీసుకున్న వాళ్ళు, లేకపోతే ఆ శ్రీవాణి టికెట్ ఉన్న వాళ్ళు, వీళ్ళు వీళ్ళు కూడా కొంత సమయం వేచి ఉండాలంటే వారు ఎక్కడ ఉండాలి అనేది ఒక క్వశ్చన్ అరైజ్ అవుతుంది. ఎవరికి ఇవ్వాల్సి వస్తుంది, ఇవన్నీ కూడా చర్చించడానికి, అధ్యయనం చేయడానికి ఇది ఒక కన్సల్టెంట్ కూడా ఎంగేజ్ చేయడానికి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే అలిపిరి శ్రీవారి మెట్ల నడక మార్గాల్లో చాలా మంది వేల కొద్ది భక్తులు నడిచి వస్తూ ఉంటారు. వారికి కూడా మెరుగైన సౌకర్యాలు కల్పించాల్సిన అవసరం ఉంది. శిలాతోరణం, చక్రతీర్థం అనేది చాలా ముఖ్యమైన ప్రాంతాలు మనకి తిరుమలలో. శిలాతోరణం అనేది జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా ప్రకారం అది ఒక హెరిటేజ్ సైట్. అది చక్రతీర్థం కూడా చాలా ముఖ్యమైనది. భక్తులకి అక్కడ సరైన సౌకర్యాలు లేదు. అవన్నీ కూడా ఎంత ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. కానీ అక్కడ మనము టీటీడీ తరపు నుంచి అభివృద్ధి చేయాల్సిన అవసరం చాలా ఉంది.